ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీరామచంద్రమూర్తియే నమః. ఓం కులదేవతాయ నమః. వాల్మీకి మహర్షి గురించి స్కందపురాణంలో సనత్కుమారుడు వ్యాసమహర్షికి వివరించి చెప్పాడు. సుమతి, కౌశికి అనే బ్రాహ్మణ దంపతుల కుమారుడి పేరు అగ్నిశర్మ. అగ్నిశర్మకు చదువు అనగా వేదాలు మొదలైనవేవీ కూడా సరిగా అబ్బలేదు. ఆ రాజ్యంలో క్షామం వచ్చి ఎవరూ ఎవరికీ దానధర్మాలు చేయటం లేదు కాబట్టి అగ్నిశర్మ తన భార్య, పిల్లలు, తల్లిదండ్రులతో అరణ్యానికి వెళ్ళి అక్కడ దొరికే కందమూలాలు, తేనె లాంటివి తెచ్చుకొని బ్రతుకుతున్నాడు. చదువు సరిగా అబ్బనందువల్ల అక్కడ ఉండే దొంగలతో స్నేహం చేసి దొంగతనాలు చేయటం ప్రారంభించాడు. ఒకసారి అటుగా వెళ్తున్న కొంతమంది మహర్షులను ఆపి, మీ దగ్గర ఉన్నది ఇవ్వండి, లేకపోతే చంపుతాను అన్నాడు. అప్పుడు ఆ మహర్షులలో ఉన్న అత్రి మహర్షి, నువ్వు ఎందుకు దొంగతనాలు చేస్తున్నావు అని అడుగుతాడు. నన్ను నమ్ముకున్న నా భార్యను, నా తల్లిదండ్రులను పోషించుకోవటానికి అని చెప్పాడు శర్మ. అయితే ఇప్పటిదాకా చేసిన దొంగతనాల వల్ల నీకు కలిగిన పాపాన్ని నీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా పంచుకుంటారేమో అడిగిరా అని అత్రి మహర్షి అంటారు. మమ్మల్ని పోషించటం నీ కర్తవ్యం కాబట్టి నువ్వు మమ్మల్ని పోషించాలి. నువ్వు తెచ్చావు మేము అనుభవిస్తాం, కానీ ఎలా తెచ్చావన్న దానికి ఫలితం మాత్రము నువ్వే అనుభవించాలి అన్నారు శర్మ కుటుంబ సభ్యులు. దానితో చాలా బాధ కలిగి మళ్ళీ ఆ ఋషుల దగ్గరికి వెళ్ళి, నేను చేసిన పాపాలు పోగొట్టుకునే మార్గం చెప్పమని అడిగాడు అగ్నిశర్మ. ధ్యానం చెయ్యి అని చెప్పి అత్రి మహర్షి వెళ్ళిపోయారు. పదమూడు సంవత్సరాల తర్వాత ఆ మహర్షులు అదే దారిలో తిరిగొస్తుంటే అక్కడ ఒక పెద్ద పుట్ట కనపడింది. ధ్యాన నిమగ్నుడై ఉన్న అగ్నిశర్మ మీద పుట్టలు పెరిగిపోయాయి. తన మీద పుట్టలు కట్టినా కూడా తెలియని స్థితిలో ఉన్నాడు కాబట్టి ఆయనని వాల్మీకి అని పిలిచి బయటికి రమ్మన్నారు. ఇది ఆయనకు పౌరుషనామం అయింది. అప్పటి నుంచి మహర్షులు ఆయనని ఉత్తర దిక్కుకు వెళ్ళి భగవంతుడి ధ్యానం చేయమన్నారు. వాల్మీకి మహర్షి కుశస్థలి అనే ప్రదేశానికి వెళ్ళి పరమశివుడిని ఆరాధన చేశారు. అప్పుడు ఆయనకు విష్ణు కథ రాయగలిగే అదృష్టాన్ని బ్రహ్మ ఇవ్వటం జరిగింది. అంటే ఆయనకి త్రిమూర్తుల అనుగ్రహం లభించింది. వాల్మీకి మహర్షి రామాయణంలో రాసిన మొదటి శ్లోకానికి అర్థం ఏంటంటే, తపస్వి, ముని, గొప్ప వాగ్విదాంవరుడైన నారద మహర్షిని పరిప్రశ్న చేయటానికి తపస్వి అయిన వాల్మీకి మహర్షి సిద్ధపడుతున్నారు అని శ్లోకం యొక్క అర్థము. వాల్మీకి మహర్షి నారదుడితో, ఈ లోకంలో ఇప్పుడే ఇక్కడే ఉన్న గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞతాభావం కలిగినవాడు, సత్యం పలికేవాడు, అన్ని ప్రాణుల మంచి కోరేవాడు, విద్యావంతుడు, ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించేంత సౌందర్యం కలిగినవాడు, క్రోధాన్ని జయించినవాడు, ఎదుటవారిలో ఎప్పుడూ మంచిని చూసేవాడు, అవసరమైనప్పుడు మాత్రము కోపాన్ని తెచ్చుకోగలిగిన వాడు ఉంటే నాకు చెప్పండి అని అడుగుతాడు.
అప్పుడు నారదుడు, నువ్వు చెప్పిన గుణాలన్నీ ఒకే మనిషిలో ఉండటం కష్టము. అన్ని గుణాలు ఉన్న వ్యక్తి ఒకడున్నారు. నీకు ఇప్పుడు అతని గురించి చెప్తాను అని నారద మహర్షి ఇలా చెప్పారు. ఇక్ష్వాకు వంశంలో రాముడనే పేరుగల ఒక వ్యక్తి జన్మించాడు. ఆయనకు నువ్వు అడిగిన అన్ని గుణాలు ఉన్నాయి అని చెప్పి వంద శ్లోకాలలో రామాయణాన్ని వాల్మీకి మహర్షికి చెప్పాడు. అలా చెప్పిన తర్వాత నారదుడు వెళ్ళిపోయాడు. ఆ రామాయణము విన్న వాల్మీకి మనసు చాలా ఆనందంగా ఉంది. ఆ రోజు మధ్యాహ్న సమయంలో సంధ్యావందనం చేయటానికి తమసా నదీ తీరానికి భరద్వాజ మహర్షి అన్న శిష్యుడితో వెళ్ళాడు. అదే సమయంలో ఒక చెట్టు మీద ఉన్న రెండు క్రౌంచ పక్షులను చూశారు. అప్పుడే అక్కడికి వచ్చిన ఒక బోయవాడు మిథున లక్షణంతో ఉన్న మగ క్రౌంచ పక్షి గుండెల్లో బాణం పెట్టి కొట్టాడు. కింద పడిన మగపక్షి చుట్టూ ఆడపక్షి ఏడుస్తూ తిరుగుతుంది. అప్పటిదాకా మనసులో రామాయణాన్ని తలుచుకుంటున్న వాల్మీకి ఆ సంఘటన చూసి ఆయన నోటి వెంట అనుకోకుండా ఒక మాట వచ్చింది. దుర్మార్గుడైన ఓ బోయవాడా, మిథున లక్షణంతో ఉన్న రెండు క్రౌంచ పక్షులలో ఒక క్రౌంచ పక్షిని కొట్టావు. నువ్వు చేసిన పాపము వలన ఎక్కువ కాలం జీవించి ఉండవు అని శపిస్తాడు. ఆయన స్నానం ముగించి ఆశ్రమానికి బయలుదేరారు. కానీ కానీ ఆయన నోట్లో ఈ మాటలు తిరుగుతూనే ఉన్నాయి. మనసులో ఆ క్రౌంచపక్షలే కనిపిస్తున్నాయి. అలా ఆయన శిష్యులు కూడా ఈ మాటలని ధారణ చేశారు. అలా అది శ్లోకరూపం దాల్చింది. ఇంతలో అక్కడ చతుర్ముఖ బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు వాల్మీకి మహర్షి ఆశ్చర్యపోయి బ్రహ్మను తీసుకుని వెళ్ళి తన ఆశ్రమంలో కూర్చోబెట్టాడు. అప్పుడు బ్రహ్మ, నీ నోటి వెంట వచ్చిన శ్లోకమే రామాయణ కథ అన్నారు. నిషాద అంటే బోయవాడు అని అర్థము. సమస్త లోకాలు తన ఎందున్న నారాయణుడు అని కూడా ఒక అర్థము. మా అంటే లక్ష్మీదేవి. మా నిషద ప్రతిష్టాం త మగమహ శాశ్వతీ సమాహ అంటే లక్ష్మిని తనదిగా కలిగిన ఓ శ్రీనివాసుడా, నీ కీర్తి శాశ్వతంగా నిలబడుగాక. యత్క్రౌంచ మిథునాదేకం అవధి కామమోహితం. కామము చేత పీడింపబడి బ్రహ్మ ఇచ్చిన వరాల చేత అహంకారము పొంది కామమే జీవితంగా జీవిస్తున్న రాక్షసుల జంటైన రావణ మండోదరులలో రావణుడు అనే క్రౌంచపక్షిని నీ బాణంతో కొట్టి చంపిన ఓ రామ, నీకు మంగళం జరుగుగాక అని ఆ శ్లోకం యొక్క అర్థం మారిపోయింది. అప్పుడు బ్రహ్మ ఇలా అన్నారు, నా శక్తి అయిన సరస్వతి అనుగ్రహం చేత నువ్వు ఈరోజు రామాయణాన్ని పలికావు. నువ్వు రామాయణం రాద్దామని మొదలు పెడితే రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ, రాక్షసులు మొదలైన వాళ్ళు మాట్లాడిందే కాదు, వాళ్ళ మనసులో అనుకున్న విషయాలు కూడా నీకు తెలుస్తాయి. ఈ భూమి మీద నదులు, పర్వతాలు ఎంతకాలం ఉంటాయో అంతకాలం రామాయణం ఉంటుంది. ఇందులో ఒక్క మాట అబద్ధం కానీ కల్పితం కానీ ఉండదు. నువ్వు రామాయణం రాయటం మొదలుపెట్టు అని వరం ఇచ్చి వెళ్ళిపోయాడు బ్రహ్మగారు. వాల్మీకి మహర్షి ధ్యానం చేసి కూర్చోగానే బ్రహ్మగారి వరం వల్ల జరిగిన రామాయణమంతా ఆయనకు కనపడసాగింది.
ఆయన రామాయణం రచించటం మొదలుపెట్టారు. మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకాలు, ఆరు కాండలు, ఆరు కాండల మీద ఒక కాండ, ఐదు వందల సర్గల రామాయణాన్ని రచించటం ప్రారంభించారు.